Welcome back to my channel, మీ చిన్న village ట్రావెలర్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చూడండి, ఈరోజు వేరే గిరిజన ప్రాంతానికి మనం వెళ్దామండి. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, చూడండి, ఈయన డొంకలు కొడుతున్నాడండి, కొండ చదును చేస్తున్నాడు. ఎందుకనంటే వాళ్ళు జీడిని, పైనాపిల్ అవి ఎక్కడ ఉడుస్తామని చెప్పారండి. అయితే మొత్తము ఒక్క మొక్క చిన్నది కూడా లేకుండా మంచిగా కొయ్యాలండి. ఎందుకనంటే జీడి మొక్కలు ఉడిచేటప్పుడు ఇవి మొక్కలు ఉండిపోతే ఆ మొక్కలు కనిపించవండి. అందుకనేసి చాలా నీట్గా అంటే నీట్గా మనము ఈ పచ్చి మొక్కలను కొయ్యాలండి. అదే ఇది దీన్నే కొండ చలచడం అని కూడా అంటారండి. ఇది మా వృత్తి అండి. మేము పండించే శ్రమ పడడమే కానీ ఒక్కోసారి పంట వస్తుంది, ఒక్కోసారి పంట రాదండి. అయితే ఇదంతా మొత్తం కొడతామని అంటే ఇదంతా మొత్తము చదును చేయాలండి. రోజు కొంచెం కొంచెం వేసి చదును చేస్తానండి అని నేను చెప్తున్నాడండి. ఈయన చెప్పారు ఏమంటే, ఇదిగోండి కిందన చూడండి, చాలా బోల్డ్ ఉన్నదండి. ఇది మొత్తం కొట్టాలండి. చూడండి, కొండ మీద మొత్తం ఎంత ఉంది, ఇది మొత్తం కూడా చలసలు అంటే కొయ్యాలండి మొత్తం ఉంది. అలాగే ముందు కాంచి ఇవన్నీ చూడండి, సైడ్ కూడా డొంకలన్నీ కొట్టేసి ఆ రాళ్ళు కూడా తీసి కొంచెం నున్నం చేసామండి అని నేను చెప్తున్నారండి. ఇది కష్టంగా ఉంటుందండి కొడితే. చూడండి, మొక్కలు కూడా కొండ మీద రావండి, గట్టిగా ఉంటాయి. ఆ రాళ్ళు కూడా కత్తికి తగిలిపోతూ ఉంటాయి. అవన్నీ తప్పించి మనము తీయాలండి. తీసి ఇదంతా ఒక దగ్గరికి కూడేసి అది మంట పెట్టేయాలండి అని చెప్తున్నాం. మంట ఎందుకనంటే కాల్చేయాలండి. ఇక్కడ పురుగు అంటూ ఉంటుంది కొమ్మలకి, అవన్నీ చనిపోతాయండి. అప్పుడు మనం ఉడిసే మొక్కకనమాట పురుగు పోటు రాదని చెప్పారండి. చూడండి, ఇదంతా చదును చేశారు చూడండి. అదే ప్రొక్లైన్తో తీశారట, తవ్వారు గుణపలతో. దాన్ని చూడండి, నున్నం చేసాము. అలాగే ఇదంతా చెయ్యాలండి. చెట్లు కూడా ఇవన్నీ మేము నాటినవేనండి. ఇవన్నీ పైన జీడి చెట్లన్నీ ఇంతకుముందు ఉడిసామండి, ఇలాగే చదును చేసి అని ఆయన చెప్పారండి. ఇప్పుడు ఖాళీ ప్లేస్లు ఉన్నాయి కదా, ఇవంతా అంటే ఇంతకుముందు ఈ ఏరియా ఆ డొంకలు కొట్టలేదండి, ఇప్పుడు కొట్టి చదును చేస్తున్నాము. ఈ ఖాళీ ఖాళీ ప్లేసులు అంటే మేము ఉడుస్తామండి మరి జీడి పైనాపిల్ అండి అని చెప్పారు. ఇదిగోండి, ఈవిడ కూడా ఏమంటుందంటే ఇదంతా నీట్గా చెయ్యాలండి, ఆకులు అన్నీ మొత్తం మొదటికి చేర్చాలని ఈవిడ చెప్తుందండి. ఇదిగోండి చూడండి, ఈవిడ తుడుస్తుంది. ఇదిగోండి చూడండి, ఒక ఆకు కూడా ఎండిన ఆకు కూడా ఆవిడ విడిచిపెట్టట్లేదు. ఎందుకనంటే ఈ చెత్త చెదరం ఎంత నీట్గా బాగు చేస్తే అంత బాగాను మొక్క కూడా మొలుస్తుందండి అని చెప్పారు. మళ్ళీ రాళ్ళన్నీ తీయాలి, పొడాలి, ఈ రాయి మీద మొక్క ఉండదండి అని చెప్తుంది. కష్టమేనండి ఇది మొత్తం ఈ దొంకలు కొట్టాలి. కొట్టిన తర్వాత నున్న అయిన తర్వాత ఏం చేస్తారంటే ఈ గుణపాలతోటి గడ్డపారలతోటి ఈ రాళ్ళన్నీ పొడాలండి. పొడిసి ఎక్కలాగి బయట జల్లాలండి. అప్పుడు భూమి అనేది ఉంటేనే మనం ఉడగలమండి. ఈ రాళ్ళను మాత్రం మొక్కలు అవ్వవు కదా, అది మనకు తెలిసింది కదా అని అనేసి ఇప్పుడు చెప్తుందండి. వచ్చి దొంకలు కొట్టాలి, రాళ్ళు తీయాలి. రాళ్ళు తీసిన తర్వాత మట్టి ఉంటే అప్పుడు ఆ మట్టి మీద మనం ఉడాలండి. నేను చూడండి ఎంత రాళ్ళు ఉన్నాయి అని చెప్తుంది. ఈ రాళ్ళని తీసి శుభ్రం చేయాలి. మొక్క అనేది పచ్చి మొక్క కూడా ఇక్కడ ఉంచమండి అని చెప్తున్నారు. చూడండి, మేము ఇవన్నీ ఉడిసామని చెప్పారు. చూడండి చూడండి జీడి చెట్లు ఎలాగున్నాయి. అదంటే అదంతా జీడేనండి. అదిగోండి చూడండి మొక్కలు చూడండి, ఇంత ముందు ఉడిసామండి అని చెప్తున్నారండి. ఇంతకు ముందు వీళ్ళు ఉడిచారటండి. చూడండి అది, అదిగోండి చూడండి, ఈవిడ మొత్తం ఏలుతో మొత్తం పీకేయాలండి. ఎందుకంటే అవి మొదలటు ఉంటే అవి మళ్ళీ మొలిచేస్తాయండి అని అనేసి వాళ్ళు వచ్చేటంత వరకు ముందు ఏలుతో తీసేస్తారు. తర్వాత గుణపంతోటి పొడిసి మొత్తం మొదలు అనమాట ఏలుతో మొక్క ఎగ్గొడేస్తారండి. అది ఎగ్గొట్టడం వల్ల భూమి ఉడకనొచ్చి అనమాటను మనం మొక్క ఒడిసేటవాడు కూడా మంచిగా మొలకెత్తుతుందని చెప్తున్నారండి. అదండి ఇక్కడ విషయం. చూడండి, ఆకులు కూడా ఎండిన ఆకులు, రాలిన ఆకులు కూడా చూడండి ఎంత నీట్గా వదిలి చేరుస్తున్నారు. అంటే ఒక ఆకు కూడా ఎక్కడ ఉంచరు, మొత్తం కాల్చేస్తారటండి. కాల్చేసి నూనె చేస్తారు. ఈ చెత్త వదిలేస్తే మళ్ళీ గాలికి ఎగిరిపోయి మళ్ళీ మాకు మొక్కలు ఉడిసేవి మాకు కనిపించవండి. మళ్ళీ రాళ్ళు ఎక్కడ ఉన్నాయో కూడా తీయలేము కూడా. అందుకే నీట్గా చేస్తే రాయి ఎక్కడ ఉందో రాయి కూడా ఎక్కడికి మనం బయటికి తీయచ్చు, మట్టి ఎక్కడ ఉందో అప్పుడు తెలుస్తుంది అనేసి ఈవిడ చెప్తుందండి. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ వాయిస్ అనేది ఏంటంటే రికార్డ్ అవ్వలేదండి. అందుకే నేను ఇప్పుడు చెప్పవలసి వచ్చిందండి. అక్కడ వాళ్ళు ఏమేమి పనులు చేస్తారు, అది ఎందుకు చేస్తున్నారు అనే విషయం ఇప్పుడు చెప్తున్నానండి. చూడండి, ఇదంతా కొట్టారు. అదిగోండి అక్కడ పాప కూడా చూడండి దొంకలు. అది పాప ఏంటనంటే కనుక్కుందాం ఒకసారి ఉండండి. అమ్మా ఏం చేస్తున్నావు, పనికి వచ్చావా? ఇక్కడ పాప ఇక్కడ చూడండి పనికి వచ్చారండి. చూడండి ఎంత నీట్గా ఆవిడ క్లీన్ చేస్తుంది. అదేనండి. అయితే ఈ పాపని ఒక విషయం అడిగానండి, అమ్మ చిన్న టైంలో పనికి వచ్చావా అని అంటే వచ్చానండి. అప్పుడు అడిగానండి, ఏమమ్మ పనికి వచ్చారా అని అంటే అవునా అవునండి. ఏమమ్మ పనికి వచ్చామని అంటే రావాలండి, నాకు ఇంటి ఖర్చుకు డబ్బులు లేక వచ్చాను అని చెప్పింది. అయితే నువ్వేం చదివావంటే 10th class చదివానని చెప్పింది. 10th pass అయ్యానండి. అయితే పాస్ అయ్యి ఎందుకమ్మా పనులకు వచ్చావు, మరి వేరే జాబ్కి కానీ ఇంకా ఫర్దర్గా చదవలేకపోయావని అడిగాను. అడిగితే నేను చదవడానికి నాకు అవ్వదండి అని అంటే ఏమేనని అడిగానండి. ఏమనంటే ఆవిడ ఏంటనంటే అమ్మ నాన్న కష్టపడలేరు, వాళ్ళ కోసమే నేను ఈ కూలికి వచ్చానండి. ఎందుకనంటే ఈ డబ్బులు వస్తే వాళ్ళకి ఖర్చులకి అన్నం కన్నట్టు సరిపోతాయండి, నేను అలాగ పెంచుతానండి అని పాప చెప్తుంది. అదండి చూడండి, 10th class చదువుకొని కూలి పనికి వచ్చింది. వాళ్ళ అమ్మని నాన్నని ఏమమ్మా మరి ఏం జాబ్ చేయడానికి ఏం వెళ్ళలేదా అని అంటే వెళ్ళడానికి అవదండి, నేను వెళ్ళిపోతే అమ్మ నాన్న చూసే వాళ్ళు ఎవరు లేరు, నేనే అమ్మని నాన్న చూడాలి, అందుకే వాళ్ళ కోసమే కూలి పనికి వచ్చానండి చెప్తుందండి. వాళ్ళ కోసం చదువు కూడా ఆపిస్తానండి. జాబ్కి వెళ్ళిందినేమో కానీ అమ్మ నాన్న వల్ల నేను జాబ్కి వెళ్ళలేక వాళ్ళ కోసం ఇక్కడికి ఉండిపోయి కూలి పని చేసుకుంటానని చెప్పిందండి. ఓకేనమ్మా, అయితే thank you, bye. అదండి ఆ పాప పాపం ఏంటంటే వాళ్ళ అమ్మ నాన్నల కోసమే చదువు మానేసి ఉండిపోయిందటండి ఇంటి దగ్గర. అంత వాళ్ళ అమ్మ నాన్న ఎవరు చూసేవాళ్ళు ఎవరు లేరు, ఈవిడే పెంచాలట. వాళ్ళ నాన్న అమ్మగారు ఏంటనంటే కష్టపడలేరట, అందుకే ఈవిడే ఉండిపోయిందండి. అదండి అక్కడ విషయం. Thank you for watching. మరొక మంచి వీడియోలో కలుసుకుందాం.